శ్రీమతి మాలతీ చందూర్ గారి పాశ్చాత్య నవల పరిచయం 7వ భాగం 26/5/20. చిగురుటాకు నవల. మన సంస్కృతి అతి ప్రాచీనమైంది. అంతకంటే కూడా ప్రాచీనమైంది చైనా సంస్కృతి. మనకు చైనా వారికి జీవిత విధానాల్లో చాలా పోలికలు. చైనా భారతదేశాలు సోదర దేశం. ఇది చైనా దేశానికి సంబంధించిన కథ. అతి ప్రశాంతంగా ఉండి పిల్లగాలులు వీస్తున్నప్పుడే చిగురుటాకు అల్లల్లా. అటువంటిది మహావృక్షాలను కూకటి వేళ్లతో పెళ్ళగించే పెను తుఫాను ఆ చిగురుటాకు ఎంత అల్లల్లాడిపోతుందో ఆలోచన. అటువంటి చిగురుటాకు జీవితాన్ని మహాప్రళయంలో కొట్టుకుంటున్న లేత ఆకు జీవితాన్ని చెబుతారు విను టాంగ్ అనే రచయిత. విను టాంగ్ చైనీయుడు. ఇంగ్లీష్లో చాలా గ్రంథాలు రాశాడు. ఆయన రచించిన గ్రంథాలు the importance of living అనే గొప్ప గ్రంథము, ప్రాచ్యఖండపు వివేకాన్ని పశ్చిమ దేశాల వాళ్ళకు వినూటాంగ్ చెప్పారు. ఆయన నవల్లో విశ్వవిఖ్యాతి చెందిన నవల a leaf in the storm, అంటే తుఫానులో చిగురాకు. సుడిగాలి వీస్తుంటే ఒక చిన్న మొక్క చిటారు కొమ్మన ఉన్న చిగురాకు ఎలా కొట్టుకుంటుందో ఊహించ. దారి తెన్ను తెలియ, దిక్కు తెలియక గిలగిల కొట్టుకు. ఆ సుకుమారమైన మాలిన్ జీవితం పెనుగాలిలోని చిగురుటాకు లాంటిదే. నవల చదువుతుంటే అందులో ఈ స్త్రీ దుర్మార్గురాలు, పురుషుడు చాలా చెడ్డవాడు, ఈ పురుషుడు మహోదాత్తుడు అని చెప్పలే. అందరూ పరిస్థితులకు దాసులు. పెను తుఫాన్లో చిక్కుకున్న వాళ్ళ జీవితాలు చెట్టుకున్న ఆకుల్లా కొన్ని రెపరెపలాడతాయి, కొన్ని వాడిపోతాయి అని యాంటీ లోలా మాలిన్ తమ భవనంలోకి తీసుకువచ్చి ఉండకపోతే పోయా జీవితం ఇంకో మాదిరి నడిచి ఉండేది. కానీ మాలిన్ పోయా భవంతిలోకి వచ్చి నాటి నుండి పోయాకు మనశ్శాంతి లేకుండా ఎవరి మాలిన్ చిన్నగా పికిలి పెట్టలా ఉండి పోయా మనశ్శాంతిని భగ్నం చేస్తూ అతని హృదయాన్ని తన వైపుకు ఆకర్షించుకుంటున్న ఈ మాలిన్ ఎవరు? ముందు పోయా గురించి తెలుసుకో. పోయా ధనికు, సంస్కారి, అందం, గ్రాడ్యుయేట్ భార్య ఉంది. పెద్ద జమీనంతా వారసుడైన అతి సామాన్యమైన పెంగుతో అతనికి పరిమిత స్నేహం. పగటి వేళంతా ఆడంబరాలు, అందమైన స్త్రీల నవ్వులతో పుస్తకాల మధ్య గడిపే పోయ ప్రతి సాయంత్రం పెంగును కలుసుకోలేని ఉండలేదు. పోయా పెంగల స్నేహం విచిత్రం. పోయా ఏమో ధనవంతుడు, రూపవంతుడు, వయస్సులో చదువుకున్న. పెంగు వయసులో పోయా కంటే ఓ 10 ఏళ్ల పెద్దవాడు. భార్య గతి. అతను చాలా పుస్తకాలు చదివాడు. బీద సాధలకంతా అతనికి అప్పు. ఎన్నో రకాల వ్యాపారాలంటే కోడిగుడ్లు మొదలు టొమాటాలు పండించడం దాకా అనేక రకరకాల వ్యాపారాలు చేసి అన్నిట్లో నష్టపోయి ఏ వ్యాపారం చెయ్యకుండా ఉండటమే లాభమని తెలుసుకొని ఇంట్లో కూర్చో. పెంగ్ పోయాకి అతని భార్య కేయానికి మధ్య ప్రేమాభిప్రాయాలు లేవు. వాళ్ళది ప్రేమ పెళ్ళి కానీ అతను ఆశించినట్టు కేయాన్లో స్త్రీ సహజమైన మార్దవం దయాలు, ఆడంబరాలకు దాసురాలు. అందుకే పోయాకి సంసారం పట్ల, భార్య పట్ల ఏదో అసంతృప్తి. ఇక కేయానికి భర్త మనసు కంటే అతని ఆస్తిపాస్తులిచ్చే హోదా మీద ఎక్కువ ఇష్టం. ఇటువంటి సామరస్యం లేని దాంపత్యంలో మాలిన్ రాకతో పోయా హృదయ తంతులు కదిలి. పోయా స్త్రీలోలుడు కాకపోయినా ఒక రకంగా విలాస పురుషుడు. మాలిన్ తనంత తీవ్రంగా ఎందుకు ఆకర్షించగలుగుతుందో పోయాకు అర్థం కాదు. మాలిన్ మీద అభిమానం ప్రేమగా మారేందుకు ఎక్కువ కాలం పట్టదు. పెంక్ దగ్గరకు పోయాకు దాచాల్సిన విషయాలే లేవు. ఇద్దరి మధ్య రహస్యాలే. తన స్నేహితుణ్ణి సుఖపెట్టలేని కియాన్ అంటే పెంగుకు అట్టే గౌరవం లేదు. తనను మాలిన్ మీద ఏర్పడ్డ మమత పోయా పెంగు దగ్గరకు వెళ్ళబోసు. ఈ మార్పుకి పెంగు సంతోషం. ధనాధిపతి అయిన పోయా ఒక సామాన్య బాలిక హృదయాన్ని యాచిస్తున్నాడంటే ఒక విధంగా సంతోషం. చైనా యుద్ధం దేశమంతటా అన్ని పట్టణాల్లో జపాన్ వారు కనబడు. ప్రజలు పట్టణాలు వదిలి పారిపోతూ పోయా కుటుంబం కూడా షాంఘై వదిలిపోదామని అనుకుంటూ. షాంఘైలో పోయా అత్తమామలున్న షాంఘైలో భార్యను అక్కడ పెట్టి అతను మధ్య చైనాకు వెళ్ళి యుద్ధంలో సైనికుడుగా చేరాలని పోయా దంపతుల వెంట మాలిన్ కూడా షాంఘైకు వెళ్ళదలుచు. ఒక్క పక్క మహాయుద్ధాలు జరుగుతుంటాయి, వేలాది సంసారాలు నాశనమవుతాయి, లక్షలాది ప్రజల ప్రాణాలు కోల్పోతూ, అయినా సామాన్య సమస్యలు సుఖదుఖాలు యథాతథంగానే ఉంటాయి. పోయా షాంఘై ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేపిస్తారు. పోయా భార్యకు మాలిన్ తమ వెంట రావటం ఇష్టం. గంటలు రోజులు గడిచే కొద్దీ పోయా మాలిన్లు ఒకరినొకరు చాలా సన్నిహితులవుతున్నారు. అతను వివాహితుడని, ఆ ఇంటికి తాను అతిథిగా వచ్చానని, అతన్ని ప్రేమించడం ధర్మం కాదని మాలిన్కు తెలుసు. కానీ హృదయం ఆమె చెప్పు చేతల్లో లేదు. ప్రేమికులు సహజంగా ఒకరి పుట్టు పూర్వోత్తరాలు మరొకరు తెలుసుకోవాలనుకో. మాలిన్ పోయా ఇంట్లో గడిపిన 3 వారాలు అతని గురించి, పూర్వుల గురించి తెలుసు. కానీ పోయాకు మటుకు మాలిన్ గురించి ఏం తెలియదు. ఆమె తల్లిదండ్రులు ఎవరు, ఆమె ఎక్కడి నుంచి వచ్చిందో కూడా అతనికి. స్వేచ్ఛగా ఎగిరే అడవి పిట్ట మాదిరి చిరునవ్వుతో వచ్చి అతని చేతుల్లో వాడి ఆమె తిరిగి ఎగిరిపోకుండా తన ప్రేమను బంధాల్లో కట్టివేయాలని వాడి బాధ. మనుషులు స్వతహాగా చెడ్డవారు కాదు. ఏరి కోరి తప్పుడు మార్గం అనుసరించి పరిస్థితులు వారిని చెడు నడకలోకి దింపు. మాలిన్ జీవితం ఇంచుమించు అలా. మాలిన్ తండ్రి ఒక సైనికోద్యోగి. జపాన్ వారితో కలిసి దేశద్రోహానికి తలపెట్టారు. చుట్టుపక్కల వారి నుండి నానా హింసలు పెట్టడం హత్య కావించడం. తండ్రి మరణం తర్వాత తల్లి స్కూల్లో టీచర్. పొట్టకూటి కోసం ఒక పక్క దారిద్ర్యం, మరో పక్క తల్లి స్కూలుకు వెళ్తే ఇంటి దగ్గర వంట వగైరా చూడటం, వీటితో మాలిన్కు బడికెళ్ళి చదువుకునేంత అవకాశం రాల. కానీ ఇంటి దగ్గరే ఉండి తల్లి సాయంతో ఆడపిల్లలకు కావాల్సిన విద్య నేర్చి 17వ ఏట తల్లి మరణంతో మాలిన్ దిక్కులేని పక్షి. మా అనే దిక్కులేదు, పెద్ద చదువు లేదు. చూడటానికి అందంగా ఉండి వయసులో ఉన్న అటువంటి ఏ కన్య మటుకు సుఖపడుతుంది. అందరి కళ్ళు అమ్మాయి అందం మీదే ఉన్నాయి. కానీ పవిత్రంగా బతకాలని ఆమె హృదయాన్ని అర్థం చేసుకున్నవారు ఒక్కరూ లేరు. పొట్టకూటికి కరువైన మాలిన్ ఒకానొక ధనవంతుని కొడుకుతో స్నేహం చేశారు. అతను మాలిన్ని పెండ్లాడతానని బాస చేసి, కానీ తల్లిదండ్రులు వివాహానికి ఇష్టపడి పైపెచ్చు ఆమెను కోడలుగా చేసుకుంటామని ఆశపెట్టి ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో బంధిస్తా. తన కాబోయే భర్త కనపడి రోజులకు రోజు ఆ గదిలో ఉండి అసలు ప్రాణాలకి మోసం వస్తుందని భయపడి నెమ్మదిగా బందీఖానాలోంచి తప్పించుకు బయట. ఈ కథను అంతవరకే చెబుతుంది మాలిన్ పోయాతో.
మరి 4 రోజులు గడుస్తాయి. పోయా మాలిన్లు పరస్పర సన్నిహితులవుతారు. పోయా షాంఘైకు ప్రయాణానికి సిద్ధం. ఇట్లా ఉండగా ఒక ఉదయం కొందరు జపాను సైనికులు పోయా భవంతికి వస్తారు. శత్రువులైనా వారిని మర్యాదగా మాట్లాడి పంపకపోతే ఆ పైన చాలా చిక్కు. అంచేత వారికి భవంతి అంతా చూపిస్తాడు. సైనికుల్లో ఒకడు మాలిన్ బొగ్గ మీద ఉన్న పుట్టుమచ్చ వంక పరిశీలనగా చూసి అనేక ప్రశ్నలు వేస్తాడు. ఆ ప్రశ్నలకు మాలిన్ కంగారుపడి తడబడుతూ జవాబు. జపాన్ సైనికులు వెళ్ళిపోరు. అందరూ మామూలుగా మాలిన్ మటుకు ఆ ఇంట్లో ఇంకా ఒక క్షణం కూడా ఉండటానికి భయం. అక్షణం తనను మరో చోటకు చేర్చమని పోయాను బతి. ఆ రాత్రికి రాత్రి పోయా మాలిన్ను పెంగి ఇంటికి తీసుకో. 5 రోజులు అనంతరం తమతో పాటు మాలిన్ షాంఘైకి వస్తుందని, అప్పటిదాకా అక్కడ ఉండనీయమని చెబుతారు. పెన్ మాలిన్ మొట్టమొదటి ఒకరినొకళ్ళు చూసుకున్నారు. యుద్ధకాలంలో ప్రయాణ సన్నాహాలు మన చేతుల్లో ఉండవు. జపాన్ వాళ్ళు చైనాని నాశనం చేస్తూ పెంగుకు గెరిల్లా దళంతో సంబంధం ఉంది. అంతకు 2 రోజుల క్రితమే గెరిల్లా సేన ఆ ఊరి జైలు తలుపులు తెరిచి ఖైదీలందరినీ విడుదల చేసి, దాంతో జపాన్ సైనికులు గెరిల్లాలతో సంబంధం ఉండగలదనుకున్న ప్రతి వాళ్ళని జాగ్రత్తగా పరీక్షిస్తూ గెరిల్లా దళంతో సంబంధం ఉన్న పెంగ్ ఆ ప్రాంతంలో ఉండటం మంచిది కాదు. ఈ హఠాత్ ప్రయాణం వల్ల మాలిన్ ఎక్కడ ఉంచాలో తెలియదు. మాలిన్ పెంగ్ వెంట షాంఘైకు కాలినడక వెళ్ళటానికి అంగీకరిస్తుందే కానీ పోయా భవంతికి తిరిగి వెళ్ళటానికి ఒప్పుకో. తామిద్దరూ షాంఘైకి వెళ్ళిపోతున్నామని, అక్కడ పోయా కూడా ఎదురు చూస్తూ ఉంటామని పోయాకు ఒక చీటీ రాసి ఉదయం వేళ ఊరు విడిచి వెళ్ళిపోయారు పెంగ్ మాలిన్లు. పోయా మాలిన్ యొక్క భయాలు అర్థం కావు. జపాన్ సైనికులను చూసి ఆమె ఎందుకు భయపడిందో, వారి నుంచి తప్పించుకోవటానికి ఎందుకు చూస్తుందో తెలియదు. అన్నిటినీ మించి తను నమ్మిన మిత్రులతో పాటు కనీసం మాట మాత్రమైనా చెప్పకుండా అంత హఠాత్తుగా వెళ్ళిపోవడం అతని ఆశ్చర్యం. పోయా మాలిన్ను మనసారా ప్రేమించాడు. షాంఘై వెళ్ళాక తన భార్య నుంచి విడాకులు తీసుకుని మాలిన్ను పెళ్లి చేసుకుందామని. అటువంటి సందర్భంలో మాలిన్ చెప్పకుండా తన ప్రాణ స్నేహితుతో వెళ్ళిపో పోయా మనసు అనుమానాలు సంశయాలు ఊగిసలాడు. కానీ అతని ప్రేమ మటుకు నిశ్చలంగా. కొండ మీదుగా పల్లెలు దాటి అరణ్యాల్లోంచి కాలి నడకను షాంఘైకి వెళ్తారు. షాంఘై వెళ్తారు తెంగమాలి. దారిలో యుద్ధ భీభత్సం కళ్ళారా పశువుల్ని పంటల్ని శత్రువులు ఎలా నాశనం చేశారో ఈ రెండు కళ్ళతో చూసి, దారిలో ఒకానొక పల్లెలో స్త్రీ శిబిరంలో యామి అనే అమ్మాయిని చూసి, యుద్ధకాలంలో ఎందరెందరో చైనా స్త్రీలు జపాన్ సైనికుల చేతుల్లో పరాభవం పొందారు. అటువంటి పరాభవానికి లోనైన పల్లె పడుచుయ తన గర్భంలో ఉన్న జపాన్ శిశువును తలచుకొని కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఆమెను తమ వెంట పెట్టుకుని షాంఘై చేరుకుంటారు పెంగ్ మాలిన్. మాలిన్ అంతవరకు స్వార్థపరుడు, విలాస పురుషులైన వారినే ఎరుగు. ఎందరో పురుషులు ఆమె మీద మక్కువ చూపించారుగా పోయా మాది భార్యగా చేసుకోవటానికి ప్రయత్నం. పెంగ్ మాదిరి ఆమెకు ఒక వ్యక్తిత్వం ఇచ్చి గౌరవించి ఆదరించాను. వీరిద్దరి పరిచయం వల్ల ఆమెలో ఒక విధమైన మార్పు. ఆమెకు పోయా మీద ప్రేమ, పెంగ్ మీద గౌరవం. కానీ పెంగ్ దగ్గరున్నంత చనువు పోయా దగ్గర లేదు. బాటసార్లు ముగ్గురు షాంఘై చేరారు. పోయా కోసం ఎదురు చూసి ఎదురు చూసి అతను రాకపోతే మాలిన్కు యామిని తోడుగా హోటల్లో ఉంచి నాన్ కింగ్కు బయలుదేరి వెళ్ళిపోతాడు. 2 వారాలు గడుస్తాడు, పోయా రాడు. అతని కోసం ఎదురు చూడటంలో మాలిన్ కళ్ళు కాయలు కాసి చిట్ట చివరికి పోయా ఒకరోజు మాలిన్ ఉన్న హోటల్కు వస్తాడు. అన్నాళ్ల వియోగం తర్వాత ప్రేమికులిద్దరూ కలిసి ఒక వారం రోజుల పాటు మాలిన్ తన జీవితంలో ఎన్నడూ ఎర్రగని ఆనందం అనుభవి. ఈ వారం రోజుల్లో ఇద్దరు షాంఘై వీధులన్నీ నైట్ క్లబ్స్ చూశారు. ఆ వారం రోజులు పోయా తన వివాహం మాటగా భార్యకు ఇవ్వబోయే విడాకుల సంగతి కానీ పెళ్లి మాట ఎత్తలేదే అని మాలిన్ మనస్సులో కించగా అలా అంటుండగా ఉంటుండగా పోయా అకస్మాత్తుగా మాలిన్కి రావటం చూశారు మానేశారు. ఆమెను కలుసుకునేందుకు ప్రయత్నించారు. అతని కోసం 2 రోజులు ఎదురు మూడో నాటి రాత్రి నైట్ క్లబ్కు పోయా మరొక స్త్రీతో డ్యాన్స్ చేయటం. అతను తనను పలకరించలేదు కదా, అసలు ఎరగనట్టే తన ముందు నుంచి వెళ్ళిపోవడం ఆమె ఆశలు అధపాతాళాన్ని కుంగిపోయారు. కొన్ని చోట్ల ప్రేమ చిహ్నంగా ఉంగరాలు మార్చుకుంటారు. చైనా దేశంలో ప్రేమికులు తమ పేర్లను ప్రేమను సిల్కు రుమాళ్ళ మీద కుట్టి వాటిని ప్రేమ చిహ్నంగా ఒకరికొకరు ఇచ్చుకోవటం ఆచ. పోయా తనకు ప్రేమ చిహ్నంగా ఇచ్చిన సిల్కు రుమాలు ఆ రాత్రి హోటలుకు వచ్చేశాక తగలబెట్టేసి మాలిన్ హృదయం దెబ్బతిని వెనక ఎందరో ఆమెను మోసగించారు. కానీ మరెవ్వరూ పోయా మాదిరి ఆకాశాన్నంటే ఆశలు తనలో కలిగి ఒక్కసారి పాతాళంలోకి తొయ్యలేదు.
హృదయాన్ని కాక ఆందాన్ని మటుకు కోరే పురుషుల్లో పోయా ఆఖరు. అంతే. పెంగ్ దగ్గరకు వెళ్ళి అతనితో పాటు క్షతగాత్రుల సేవలో లీనమైతే కానీ మనశ్శాంతి ఉండదనుకుని ఆ మర్నాడు మాలిన్ యామిన్ షాంఘై వదిలి వెళ్ళి మధ్య చైనాకు బయలుదేరి. ప్రేమించుకొని ఒకచోట జీవితాలు గడపదలుచుకున్న వాళ్ళు రహస్యాలు లేకుండా నిర్భయంగా తమ జీవితాల గురించి విప్పి చెప్పుకోగలగాలి. లేకపోతే అనర్థాలు వస్తాయి. మాలిన్ పోయాల విషయంలో అదే జరిగింది. ఇద్దరూ మనస్ఫూర్తిగా ఒకరినొకరు ప్రేమించుకోరు. కానీ మాలిన్కు తన గత జీవితాన్ని గురించి పోయాకు చెప్పే ధైర్యం లేదు. ఆ విషయాలు తెలుసుకునే ఓపిక పోయాకు లేదు. అందువల్లే వాళ్ళ జీవిత సుడిగుండాల్లో పడి కొట్టుకుపోయి పెంగ్ మాలిన్లు పోయాకు చెప్పకుండా ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఆ కలత మాట అలా ఉంచి ఆమె వెళ్ళిన ఐదో రోజు మాలిన్ మీద అరెస్టు వారంటుతో పోలీసులు పోయా దగ్గరకొచ్చి మాలిన్ కుల స్త్రీ కాదని, చేరదీసిన వాడింటి నుంచి నగలు ధనము దొంగలించి పారిపోయిందని అరెస్టు వారంటుతో పోలీసులు ఇల్లు సోదా చెయ్యటానికి. మొదట్లో పోయా నమ్మలా. కానీ ఆమె పేరు వగైరాలన్నీ సందర్భోచితంగా ఉన్నప్పుడు నమ్మకుండా ఎలా? షాంఘైలో గడిపిన వారం రోజు ప్రేమోద్ధృతంతో పరిగెత్తి అనుమానాలకు ఆలోచనలకు వ్యవధి లేని అనురాగ స్వప్నము. మాలిన్ ఒకటి రెండు సార్లు తన గత జీవితాన్ని వినిపించబోయి వెళ్ళాత అందుకే అకస్మాత్తుగా విడిపోవాలి. షాంఘైలో మామగారింట ఉన్న పోయా కోసం ఒకానొక మధ్యాహ్నం రహస్య ఉద్యోగులు వచ్చి మాలిన్ దేశద్రోహి అని, ఆమె చైనా దేశాన్ని జపాన్ వారికి అమ్మ చూపుతోందని, ఆ రహస్యాలు ఆమెకు తెలుసని, అలాంటి దేశద్రోహిని పట్టి ఇవ్వడం దేశభక్తి గల చైనీయుల ధర్మమని ఆ ఉద్యోగుల వాదం. మాలిన్ చరిత్ర, ఆమె ప్రవర్తన పోయాను నిశ్చేష్టుణ్ణి చేసి తను ప్రేమించిన మనిషి దేశద్రోహి, కానీ దేశమంటే ప్రేమ గట్టి. అందుకే పోయా మాలిన్ గురించి తనకేమీ తెలియదని నిరూపిస్తూ ఆమెను చూసి కూడా పల్కరించకుండా వెళ్ళి అతను హోటల్లో కన్నెత్తి ఆమె వంక చూసిన, కనీసం టెలిఫోన్ చేసిన రహస్య శాఖోద్యోగులు ఆమెను బంధించి తీసుకెళ్ళిపోయారు. ఆమెను రక్షించటానికి తను ఆ రాత్రి ఆమె నైట్ క్లబ్లో చూసి కూడా పలకరించి అతను పలకరించకపోవటాన్ని అపార్థం చేసుకొని పెంగ్ ఉన్న చోటుకు ప్రయాణం మాది. పెంగ్ దగ్గరకు వెళ్ళామ ఆమె హృదయ క్షోభ అంతా వెళ్ళబోసి అతనితో పోయా తనను మోసం చేశాడని ఇంకంతా విన్నా. పోయా మోసగాడని అతడు అనుకోవాలి. పోయా అలా ప్రవర్తించడానికి ఏదో బలవత్తరమైన కారణం ఉండి ఉంటుందని అభిప్రాయం. ఏనాటికైనా ప్రేమికులు ఒకరినొకరు అర్థం చేసుకుని సన్నిహితులు అవుతారని అతడి గట్టి నమ్మకం. యుద్ధంలో ఇల్లు వాకిళ్ళు కోల్పోయి శరణార్థులు ఆశ్రయం ఇచ్చి వాళ్ళందరినీ పోషిస్తున్నాడు. శరణార్థులందరికీ మాలిన్ అంటే ఎంతో ప్రేమ. ఆమెను దేవతతో సమానంగా చూస్తూ రోజులు గడుస్తున్నాయి. పైకి పోయాను మర్చిపోయినట్టు ప్రవర్తించిన మాలిన్ హృదయంలో గాయం అలాగే. అతని ప్రవర్తన క్షమించలేకపో, పైగా అతను గర్భవతి. మాలిన్ పరిస్థితి గ్రహించుకొని ఆమెను అమర్యాద నుంచి కాపాడేందుకు వివాహమాడతానంటాడు పెంగ్. ఇటువంటి త్యాగాన్ని తాను భరించలేనంటుంది మాలిన్. మరో 2 నెలలు గడిచాయి. ఒకనాడు పోయా వద్ద నుంచి మాలిన్కు పెద్ద ఉత్తరం. ఊళ్ళు ఊళ్ళు తిరిగి వచ్చి ఆనాటి తన ప్రవర్తన, రహస్య శాఖోద్యోగులు తనను ఎలా కనిపెడుతుంది మొదలైన వివరంగా ఉత్తరం రాసి, మాలిన్ను తప్ప మరో స్త్రీని కలలో కూడా తలవడం లేదని, తమ వివాహానికి ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. ఇది ఆ లేఖ సారా. ఆ లేఖ చూసుకొని మాలిన్ నిశ్చేష్టురాలు. పోయాను తను తప్పుగా అర్థం చేసుకున్నందుకు పశ్చాత్తాపం. అతనికి తన జీవిత చరిత్రంతా తెలుగు. పెద్ద ఉత్తరం షాంఘైకు అడ్రస్సుకు రాస్తూ మొదటి నుంచి పోయా మాలిన్ల ప్రణయ అపార్థాలతోనే అల్లకల్లోలం. పై ఉత్తరం అందే వేళకు పోయా షాంఘైలో లేడు. అతను సైన్యంలో చేరాడు. ఉత్తరం పోయా భార్య చేతిలో పడి ఆ ప్రేమలోక చూసి పోయా భార్య ఉగ్రురాలు. అందుకే మాలిన్ బాధపడదు. మాలిన్ తన కష్టకథలు పోయాకు ముఖాముఖిని ధైర్యం చేసి చెప్పలేకపో. కానీ అదే కథను ఆమె పెంగ్కి నిస్సందేహంగా వినిపించింది. పెంగ్ ఆమె జీవిత గాథనంతా విన్నారు. ముందు ముందు పోయాతో ఆమె సుఖంగా బతకాలని మనసారా వాంఛ తనను కోడలుగా చేసుకుంటానని ఇంటికి తీసుకువెళ్ళి బందీగా చేసిన ధనవంతుడింట్లోంచి అక్కడి యజమానురాలి సాయంతో కొంత డబ్బు తీసుకుని పారిపోయి వచ్చిన మాలిన్ ఎన్నో కష్టాలు పడి తిండి గడవక వేశ్యగా అవుతుంది. ఒకానొక ధనవంతుడు మాలిన్ చేరదీస్తూ ఆమెకు విడిగా ఇల్లు, పుష్కలంగా ధనం అన్నీ సమకూరుస్తూ మాలిన్కు రాజకీయాలతో సంబంధం లేదు. అటువంటిది మాలిన్ పేర ఉత్తరాలు, టెలిగ్రాములు రావటంతో ఆమెకేదో అనుమానం. ఒకనాడు ఒక ఉత్తరం చించి చూసేటప్పటికీ తనను పోషిస్తున్నవాడు దేశద్రోహి అని, తనను చైనాకు జపాన్ వాళ్ళకు అమ్మ చూపుతున్నాడని తెలుసుకో.
తల్లడిల్లిపోతుంది. మాలిన్ పట్టకోటికి పాడు పని చేస్తున్న తన కళ్ళ ముందు తనకు తెలియకుండా ఇంత ఘోరం జరగటం భరించలేక ఆనాడే ఇల్లు వదిలి తన ఊరు పేరు తెలపకుండా ఫలానా ఇంట్లో దేశద్రోహ చర్యలు జరుగుతున్నాయని పోలీసులకు ఆచూకీ ఇచ్చి అక్కడి నుండి శాశ్వతంగా బయటికి వచ్చేస్తుంది. ఇటు మాలిన్ను చేరదీసిన వారు నగలు దొంగిలించిందని ఆమెపై కేసు. ఇటు రహస్య శాఖోద్యోగి ఆమె దేశద్రోహిని ఊరూరాగా ఆమె వంచకురాలని జపాన్ వారు వెతుకుతాను. ముగ్గురు మూడు వైపుల నుంచి వెతుకు. ఏ పాపం తెలియని పేద బాలిక మాలిన్తో రోజులు, వారాలు, నెలలు గడిచి గాయాలు తగిలిన వాళ్ళకి సేవ చేస్తూ కాలం గడుపు. ఆమెకు పోయా దగ్గర నుంచి ఉత్తరాలు వస్తాయి, ఆమె జవాబులు రాస్తుంది. కానీ కాలం గడిచి కొద్దీ ఆమె పెంగ్ మీద గౌరవం ఎక్కువ. మాలిన్ రెండు మహాప్రవాహాల మధ్య కొట్టుకు. ఇద్దరూ తను ప్రేమిస్తారు, ఇద్దరూ తనకు కావాలి. పోయా ప్రేమలో స్వార్థం ఉంది, పెంగ్ ప్రేమలో త్యాగం. మాలిన్కు పోయాను తలుచుకున్న హృదయం ఉద్రేకంగా పరిగెత్తు, పెంగును తలుచుకున్న నిర్మలంగా ఎంతో ప్రశాంతంగా. ఇలా ఉంటుండగా పోయా మాలిన్ పెంగులున్న చోటికి వస్తాడు. అంతవరకు మాలిన్ పోయాకు తన తల్లి కాబోతున్నాను తెలియపరచల్లా. ఈ విషయం పోయాను ఆశ్చర్యపరచడమే కొంచెం గాయపరిచి అయినా అతను సరిపెట్టుకోడు. పెంగ్ మాలిన్ను అతి సన్నిహితులుగా ప్రవర్తించడం అతనికి అర్థం కావదు. సంశయాలతో అనుమానాలతో అతని హృదయం ఊగిసల. పెంగ్ మాలిన్ పోయాలు ముగ్గురు పక్క పల్లె యుద్ధభూమిని ప్రత్యక్షంగా చూడటానికి వెళ్ళ దారిలో ఎదురైన జపాన్ సైనికుడు ఐదుగురిని తన తుపాకీలతో కాల్చి శత్రువుల గుండె దెబ్బకు నేల కూలిపోయాడు. పుట్టబోయే పిల్లవాడి వృద్ధిలోకి తీసుకురమ్మని తన ఆస్తి అంతా ఆమెకే చెందుతున్న కడసారి మాటగా చెబుతూ తన జేబులో తమ ప్రేమ చిహ్నమై సిల్కు రుమాలు ఉందని అంటూ ఆఖరిసారిగా ఆమె చేతుల్ని తన గుండెల మీద ఉంచు శాశ్వతంగా కళ్ళు మూసుకుపోయాడు. పోయి మృతి చెందిన పోయా కోటు జేబులు అతని డైరీ, వారిద్దరికిన్న ప్రేమ బాసల సిల్కు రుమాలు కనప. పోయా మీద కోపంతో అతనిచ్చిన ప్రేమ చిహ్నం మాలిన్ ఆనాడు హోటల్లో కాల్చేసి. కానీ పోయామటు తన ప్రేమ చిహ్నం ప్రాణపదంగా దాచుకున్నాడు. మాలిన్కు ఎప్పటిదాకా పోయా హృదయం పరిపూర్ణంగా అర్థమయ్యింది ఇప్పటికి. కానీ ఏం లాభం, ఇతనింక లేడు. అతని డైరీలో ఈ మాటలు మాలిన్ దేవత, ఆమెను ఇంకా ఇంకా ప్రేమ. మాలిన్ను ప్రేమించినంత హృదయం మరో స్త్రీని కోర. కానీ పోయా తనకు అమృత భాండం అందించు నిర్భాగ్యురాలు దాన్ని అందుకోలేక, పైగా పోయాను చేతులారా పోగొట్టు. పోయా మరణానంతరం మాలిన్ గురించి పాఠకుడు తెలుసుకోవాలని అనిపించకపో అయినా చెబుతా. మాలిన్ బతికింది. తన గర్భంలో ఉన్న పోయా శిశువు కోసం బతికింది. యుద్ధంలో నిరాధారులైన నిర్భాగ్యుల సేవ చేసి పోయా వదిలి వెళ్ళిన ధనం బీద సాధుల సద్గతి కల్పించటానికి బతికింది. ఇంతవరకు మర్యాదస్తుల గృహ ప్రాంగణాలు మాలిన్ లాంటి మందభాగ్యులకు ప్రవేశార్హాలు కాని ఈనాడు మాలిన్ జీవిత ప్రేమ మమత అన్నీ నశించారు. చైనాలోని అతి పురాతన కుటుంబాలు ఒకటైన పోయా జమీందారుల కుటుంబం గృహద్వారాలు మాలిన్ కోసం తెరిచారు. పోయా బంధువులు మాలిన్ తమ గృహ ప్రాంగణంలోకి ఆహ్వానిస్తారు. కానీ అక్కడ ఆమె ప్రియుడు లేడు. మాలిన్ ఎటువంటి కులీన కుటుంబాలకు ఆహ్వానింపబడాలని కలలు కందు అటువంటి గృహం తన కోసం అమితాదరంతో ద్వారాలు తెరిచి. కానీ ఆహ్వానం ఆమెకు సంతోషం కాదు. ఎందుకంటే ఆ గృహంలో పోయారు, అది శూన్య గృహం. కానీ తన గర్భంలో ఉన్న శిశువు మగ పిల్లవాడైతే అది పురాతన జమీందారుల వంశాన్ని తను నిలబెట్టింది. తన కోసం మరణించిన పోయా అంతిమ కోరిక. చైనా దేశస్థుల ఆచారం ప్రకారం ఉత్తర క్రియలు పూర్తకాక మునుపు, అంటే 10 రోజుల్లోపు మృతి చెందిన వాడి ఆత్మకు వివాహం కనుక జరిగితే అది శాస్త్రీయం న్యాయబద్ధమైన వివాహం. ఆ ఆచార ప్రకారం పోయా ఆత్మకు మాలిన్నిచ్చి వివాహం జరిపారు. శూన్య హృదయంతో శూన్య గృహంలోకి అడుగుపెట్టి ఆశలు కోర్కెలు హతమారిన చిగురుటాకు మాలిన్. రేపు వాన్ గో జీవితాన్ని గురించి తెలుసుకో.